మహానగరంలో విద్యుత్ శాఖ అనధికారిక కేబుల్స్ పేరుతో చేపడుతున్న కేబుల్ కటింగ్స్ ను వెంటనే నిలిపివేయాలని తెలంగాణ Cable T V Internet and Telecom Service Providers Welfare Association ప్రభుత్వాన్ని కోరింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షుడు జితేందర్ మాట్లాడుతూ, విద్యుత్ శాఖ విచక్షణారహితంగా కేబుల్స్ తొలగించడం వల్ల సాధారణ ప్రజలు, వ్యాపారులు, ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, రాష్ట్రంలో cable T V, internet, telecom services కొంత ఇబ్బందికరంగా మారుతుంది. గత రెండు నెలల నుంచి ఈ కేబుల్స్ కటింగ్ వల్ల ప్రజలకు, వ్యాపారస్తులకు, సంస్థలకు, అన్ని రకాల పౌరులకు, వ్యాపారులకు కాకుండా అన్ని రకాల సంబంధించినటువంటి పౌరులకు ఈ internet, cable T V, telecom services ఈ మూడు వ్యవహారాలు బాగా డిస్టర్బెన్స్ అవుతున్నాయి. కాబట్టి ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. టీజీ టీజీ ఎస్పీడిసిఎల్ పవర్కు సంబంధించినటువంటి సంస్థ గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి వేసినటువంటి కేబుల్స్ కొంత కట్ చేయడం జరుగుతుంది. మరి దాదాపుగా ఈ కటింగ్ వల్ల ఇరవై దాదాపుగా ఈ రెండు నెలల నుంచి ఈ మూడు సర్వీసెస్ అనేటివి చాలా జాగాలలో షట్ డౌన్ అయిపోయినాయి. వ్యాపారస్తులు, మరి అదేవిధంగా సంస్థలు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వారికి అనేక రకాల ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి దానికోసం, ప్రజల కోసం, ఆ ప్రజలకు అప్పీల్ చేయడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇది ఈ మధ్యకాలంలో కటింగ్స్ వల్ల ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది షట్ డౌన్. మరి ఇంకా ఈ టీజీ డిసిపిఎల్ వైర్లు కట్ చేయడం వల్ల మరి రాబోయే కాలంలో హైదరాబాద్ మరియు రాష్ట్రమంతా internet, cable T V and telecom services బంద్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనికి అందరికీ ప్రజలకు మేము కోరుతున్నాం ఏంటంటే, ఇది మీరు కోఆపరేట్ చేయాలి. ఈరోజు టీజీ టీజీ డిసిపిఎల్ ఈ సంస్థ అనేది మరి ఈ వైర్లు తీసేయడం జరుగుతుంది కాబట్టి దానికి చర్చలు జరుపుతున్నాము, మాట్లాడుతున్నాము. దాంట్లో ఏంటంటే, ఈ బ్యూటిఫికేషన్ కోసం మేము ఈ పని చేస్తున్నాం కాబట్టి ఈ వైర్లు ఉండకూడదు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు సంస్థ వాళ్ళు.